అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు కార్తీక మాసపు చివరి శుక్రవారం. మరి ఎంతో విశేషమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున కొన్ని కథలను తెలుసుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం. సాధారణంగా అన్ని వారాల కంటే శుక్రవారానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ఈ రోజున అమ్మవారి స్వరూపాన్ని ఏ అమ్మవారినైనా సరే ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే ఆ తల్లి యొక్క కథలను చక్కగా ఆలకిస్తారో వారందరికీ కూడా ఆ ఆదిపరాశక్తి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది.
ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి కథ, దేవతలందరూ కూడా లోక కళ్యాణం కోసం ఎన్నో అవతారాలు ఎత్తుతూ ఉంటారని మన పురాణాలు చెబుతూ ఉంటాయి. ఇంకా భక్తులను అనుగ్రహించేందుకు అమ్మవారు అనేక రూపాలలో అవతరిస్తుందని చెబుతుంటారు. అందులో ఒక రూపమే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అవతారం. ఈ అవతారానికి ఒక గొప్ప విశిష్టత ఉంది. ఒక కన్య అగ్ని ప్రవేశం చేసి తన యొక్క ప్రాణత్యాగంతో ఆదిశక్తిగా వెలసినటువంటి కన్యకా పరమేశ్వరిగా ఏ విధంగా ఆ తల్లి అవతరించింది అనే విషయం గురించి చక్కని కథ గురించి తెలుసుకుందాం. పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుగొండ గ్రామంలో కుసుమశ్రేష్ఠి కౌసుంబి అనే దంపతులిద్దరికీ వివాహం జరిగి చాలా సంవత్సరాలు దాటినా వారికి సంతానం కలగలేదు. అందుకు పరిష్కారం కోసమై వారి కులగురువు దగ్గరకు వెళ్తారు వారు. అయితే ఏం చేయాలి, ఇందుకు ఏదైనా పరిష్కారం ఉంటే చేయ చెప్పండి అని చెప్పి వారి యొక్క గురువుని అడుగుతారు. అందుకు అతను ఈ విధంగా చెబుతాడు. చూడండి, దశరథుడు అంతటి వాడే పుత్రకామేష్టి యాగం చేశాడు. ఆ యాగం చేసినటువంటి ఫలితాన్న ఆయనకు నలుగురు కుమారులు జన్మించారు. కాబట్టి మీరు కూడా పుత్రకామేష్టి యాగం చేసుకోండి అని చెప్పి అందుకు కావలసినటువంటి ఏర్పాట్లు చేసి యాగం మొదలు పెడతారు. ఆ యొక్క యాగ ఫలానికి మెచ్చి ఉమామహేశ్వరి దేవి హోమాగ్నిలో వారికి కనిపిస్తుంది. ఆ విధంగా హోమాగ్నిలో అమ్మవారు ఉద్భవించి రెండు ఫలాలను కౌసుంబికి ప్రసాదంగా ఇచ్చి వాటిని తినమంటూ మీకు కవలల సంతానం కలుగుతుందని చెప్పి ఆ తల్లి అంతర్ధానం అవుతుంది. ఆ ఫలాలను తిన్న తర్వాత కొంతకాలానికి ఇద్దరు పిల్లల జననంతో ఆ దంపతులు పరమేశ్వరి దేవికి నమస్కరించి అబ్బాయికి విరూపాక్షుడు, అమ్మాయికి వాసవి కన్యక అని నామకరణం చేసి చక్కగా ఆ పిల్లలను అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటారు. ఇక తన గుణవంతురాలిగా అత్యంత సౌందర్యరాశిగా పెరిగి పెద్దదవుతుంది కన్యక. విరూపాక్షుడు అన్ని విద్యల్లోనూ ఆరితేరిన వాడవుతాడు. ఇక అదే రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నటువంటి విష్ణువర్ధనుడు అనే ఒక రాజు తన గ్రామానికి చెందినటువంటి ఈ యొక్క కన్యకను చూసి మోహితుడై ఆ కన్యను వివాహమాడాలి అనేటటువంటి భావనతో ఆ విషయం గురించి ఆమె తల్లిదండ్రులకు చెప్పి అనుమతిని తీసుకుని రమ్మని చెప్పి చెబుతాడు. ఇక ఒక అతను వెళ్ళి విషయాన్నంతా కూడా కన్యకా వారి యొక్క తల్లిదండ్రులకు తెలియజేస్తాడు.
వారు అతనికి అతిథి సేవ చేసి వైశ్యజాతికి చెందినటువంటి మా కుమార్తెను క్షత్రియ వివాహానికి అంగీకరించడం మాకు ఇష్టం లేదని చెప్పి చెబుతారు ఎంతో వినయంతో. ఇక ఆ విషయం తెలుసుకున్నటువంటి ఆ రాజు కోపోద్రిక్తుడై ఆమెను గంధర్వ వివాహం చేసుకోవాలని చెప్పి అందుకైనా వెనకాడనని చెప్పి మరలా రాయబారానికి పంపిస్తాడు. అది విన్నటువంటి కుసుమశ్రేష్ఠితో సహా అక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రజలందరూ కూడా ఈ విషయం గురించి ఎంతో ఏం చేయాలో అర్థం కాక అయోమయం చెందుతారు. అలా కొంతమంది ఆ రాజుతో వాసవి వివాహం జరిపించడం మంచిదని చెప్పి కొంతమంది చేతే, మరికొంతమంది తమ సాంప్రదాయం ఆచారాన్ని కాపాడుకోవడానికి ఈ వివాహాన్ని ఏమాత్రం కూడా అంగీకరించరు. అయితే ఆలోపే ఆ రాజు తన యొక్క సైన్యంతో వచ్చి వాసవిని ఎత్తుకు వెళ్ళైనా కానీ వివాహం చేసుకోవాలని చెప్పి సిద్ధమై ఉంటాడు. ఇక ఆ తరువాత అంతటితో ఆ యొక్క వాసవి తల్లిదండ్రులతో పాటుగా పెనుగొండ ప్రజలందరూ కూడా ఏం చేయాలో అర్థం కాక ఏం నిర్ణయం తీసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటారు. ఆ సమయంలో ఎవరికి ఏం చేయాలో పాలుపోక తలా ఒక సూచనలు ఇస్తూ ఉంటారు. మరొక వైపేమో రాజు అక్కడ వచ్చేటటువంటి సమయం ఆసన్నమవుతుంది. ఇక వారికి ఏం చేయాలో అర్థం కాక పరాశక్తిని వేడుకుంటారు. ఇక ఆ తరువాత వాసవినే స్వయంగా ఒక నిర్ణయానికి వస్తుంది. తండ్రి వైపు చూసి, నాన్నగారు, ఇందుకు ఉపాయం ఒకటి ఉంది. దానికి కనుక మీరు అనుమతిస్తే నేను తప్పకుండా ఆ యొక్క ఉపాయాన్ని నేను ఆచరిస్తానని చెప్పి చెబుతుంది. నీకోసం మేము ఏమైనా చేస్తామమ్మా చెప్పు అంటాడు తండ్రి. అలాగే మన కులగౌరవం, సాంప్రదాయం, ఆచారాలు కాపాడుకునే దానికోసం నేను అగ్నిప్రవేశం చేయాలనుకుంటున్నాను అని చెబుతుంది. ఆ మాటతో ప్రజలందరూ కూడా విపరీతమైనటువంటి ఆశ్చర్యంతో తన వైపు చూస్తారు. ఏమిటమ్మా మీరనేది? దీనికి పోయి అంత పెద్ద నిర్ణయం తీసుకుంటారా? ఇది అసలు మంచి పద్ధతి కాదమ్మా. రాజుగారితో మేమందరం మాట్లాడతాంలే అంటూ ప్రాధేయపడతాం, ఏదో ఒకటి చెప్పి అతన్ని ఒప్పిస్తామంటూ ఎవరి మాట కూడా అతను పట్టించుకోకపోయినా కాళ్ళ వేళ్ళ పడైనా సరే తప్పకుండా అతన్ని ఒప్పించేటటువంటి ప్రయత్నం చేస్తామని అక్కడ ఉన్నవారందరూ కూడా చెబుతారు. అప్పుడు వాసవి అతను ఎవ్వరి మాట వినడు. అందరినీ కూడా హతమార్చినా సరే తన కోరికను మాత్రం ఎలాంటి పరిస్థితిలో కూడా అతను మార్చుకోడు. మరి అలాంటప్పుడు ఎవరు మాత్రం ఏం చేయగలరు? కాబట్టే ఈ నిర్ణయానికి వచ్చి ఈ విధంగా చేయాలని చెబుతున్నాను అని అనగానే అందరూ కూడా దిగులు పడతారు. ఇక అది గమనించినటువంటి వాసవి తండ్రి ఆయన వాసవిని చూసి ఇంకా ఎక్కువగా బాధపడుతూ ఉంటాడు. ఇక వాసవి అంటుంది, నాన్నగారు ఎందుకు అలా దిగులు పడుతున్నారు? అంతా కూడా మన మంచికే జరుగుతుంది. కాబట్టి మనమేమి బాధపడనవసరం లేదు. అదీ కాక జ్యోతిష్యులు ఆనాడే చెప్పారు కదా, నాకు కన్యక అని కూడా పేరు పెట్టారు కదా, అంబికా అంశ అయినటువంటి నేను మానవ మాతృలను వివాహం చేసుకోవడం కుదరదు. కాబట్టి కన్య అయినటువంటి నేను అగ్నిప్రవేశం చేయడంలో ఎలాంటి తప్పు లేదు. అలాగే నాకు అభ్యంతరం కూడా లేదు. నాకేమీ కాదు. కాబట్టి మీరేమీ బాధపడనవసరం లేదంటూ తండ్రికి పరమేశ్వరీ దేవిలా దర్శనమిస్తుంది. ఆ తరువాత రాబోయేటటువంటి భవిష్యత్తులో జరగబోయేటటువంటి కొన్ని దృశ్యాలను కూడా కుసుమ శ్రేష్ఠికి చూపిస్తుంది. అప్పుడు తన తండ్రితో పాటుగా ఆ యొక్క పెనుగొండ ప్రజలందరూ కూడా ఆశ్చర్యం చెంది నమస్కరిస్తారు. ఆ తరువాత వారికి తన యొక్క అగ్నిప్రవేశం గురించి, రాజు మరణం గురించి, అలాగే విష్ణువు యొక్క అంశ అయినటువంటి విరూపాక్షుడు పెనుగొండ రాజు అవడం, పట్టాభిషేకం అవడం అవన్నీ కూడా వారందరికీ దృశ్యాలుగా చూపిస్తుంది. అది చూసినటువంటి కుసుమశ్రేష్ఠి ఆ ప్రజలు అందరూ కూడా ఖిన్నులవుతారు. అమ్మా, మీ దర్శనంతో మేమందరం కూడా ధన్యులమయ్యాం, మా జీవితాలు చరితార్థమైనవి అంటూ మరలా ఆ తల్లికి నమస్కరిస్తారు. అమ్మా, మీతో పాటుగా మేం కూడా అగ్నిప్రవేశం చేయాలనుకుంటున్నాం, కాదనకమ్మా అని చెప్పి ఆమెను ప్రాధేయపడతారు. ఇక విష్ణువర్ధనుడు ఊర్లోకి వస్తున్నాడనేటటువంటి సమాచారం అందగానే ఇక రాజుకిచ్చి వివాహం చెయ్యాలి అన్నవారు భయపడిపోయి ఊరు విడిచి పారిపోతారు. మిగతా వారు అగ్నిప్రవేశానికి ఏర్పాట్లు చేస్తారు. నాన్నగారు, అందరూ ఒకేసారి అగ్నిప్రవేశం చేయకూడదు, ఒక్కో కుటుంబం వారు ఒక్కొక్కరుగా చేస్తే చాలు అని చెబుతుంది ఆ తల్లి. అప్పుడు నూట రెండు కుటుంబాల వారు ముందుకొచ్చి అమ్మవారికి నమస్కరించి అగ్నిప్రవేశం చేస్తారు. చివరిగా వాసవిదేవి తల్లిదండ్రులను అగ్నిగుండానికి మూడు ప్రదక్షిణలు చేసి తరువాత అగ్నిగుండంలోకి దూకుతుంది. ఆ తరువాత ఒక్కసారిగా జ్వాలలు ఉవ్వెత్తున ఎగసి శాంతిస్తాయి. అప్పుడు పరాశక్తి విశ్వరూపం దాల్చి ఈనాటి నుండి మీ కులదైవంగా ఉంటూ నిరంతరం కూడా మిమ్మల్ని కాపాడుతాను. నన్ను ఆరాధించి పూజించే వారికి ఎవరికైనా కానీ అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాన్ని పొందేలా వారికి నేను ఎప్పుడూ కూడా నా దీవెనలను అందిస్తూ ఉంటాను. అలాగే నన్ను కాపాడటం కోసమై అగ్నికి ఆహుతైనటువంటి నూట రెండు గోత్రాల వారు మోక్ష ప్రాప్తిని పొందబోతున్నారు అని చెబుతుంది. ఇక ఆ రాజు పెనుగొండ సరిహద్దులోకి రావడంతో వాసవి అగ్ని ప్రవేశం చేసిందని తెలుసుకొని దిగ్భ్రాంతి చెందుతాడు. ఇక అప్పుడు కాళికాదేవి ప్రత్యక్షమై తన యొక్క ఖడ్గంతో ఆ రాజును సంహరిస్తుంది. తన తండ్రి మరణం తెలుసుకున్నటువంటి ఆ యొక్క రాజు కుమారుడు రాజరాజ నరేంద్రుడు కృంగిపోతాడు, ఎంతో బాధపడతాడు. ఇక తగనటువంటి కోరికలను కోరినటువంటి తన తండ్రి ఆ తల్లి చేతిలో సంహరించబడిందని చెప్పి తెలుసుకొని పెనుగొండకు వెళ్ళి కన్యక సోదరుడైనటువంటి విరూపాక్షుని కలిసి క్షమాభిక్ష పెట్టమంటూ ప్రార్థించి విరూపాక్షకుణ్ణి పెనుగొండకు రాజుగా పట్టాభిషేకం చేస్తాడు. ఇక ఆ ఊరి ప్రజలందరూ కూడా అమ్మవారి ఆజ్ఞ ప్రకారంగా అక్కడ ఆలయాన్ని నిర్మించి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు జరిగే విధంగా చేశారు. ఇదే శ్రీ వాసవీదేవి యొక్క చరితామహత్యం. ఇక ఇప్పుడు మరొక అమ్మవారి అంశ అయినటువంటి శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం.
త్యాగం, సహనం స్త్రీమూర్తుల యొక్క లక్షణాలు. శీలం కూడా చాలా ముఖ్యమనేది ఆనాటి మహాధర్మంగా భాసిల్లేటటువంటి రోజులు. దానిని కోల్పోవడం అనేది మహాపాపం అనుకునేటటువంటి రోజులు. కారణ జన్ములుగా పుట్టిన వారిని కూడా గుర్తించడం, వారి తలరాత గుర్తించడం కూడా కష్టం. అయితే ఒక కారణంగా భూమిపై పుట్టి తన శాపాన్ని అనుభవించి భూమిపై భక్తుల కోసం lakshmidevi గా అవతరించి శాప విముక్తి తర్వాత కైలాసాన్ని చేరినటువంటి పార్వతీదేవి కథ ఇది. ఏడు వందల ఏళ్ల క్రితం తెలుగు నేల అయినటువంటి గుంటూరు జిల్లా నిదానంపాటి అగ్రహారం. ఒక పాప చేతిలో పూల సజ్జతో పొలాలు దాటి పశువుల పాక చేరింది. ఆ పాక వారిదే. అందులో బోలెడు ఆవులు ఉంటాయి. దాంట్లో కామధేనువు అనే ఒక ఆవు ఎంతో ప్రత్యేకం. ఈ పాప ఎప్పుడూ కూడా ఆ యొక్క కామధేను అనేటటువంటి ఆ ఆవుకు మూడు ప్రదక్షిణలు చేసి నమస్కరించుకుంటూ ఉండేది. అలాగే ఆ ఆవు యొక్క పంచితాన్ని స్వీకరిస్తూ ఉండేది. ఇది ఆమె యొక్క పన్నెండవ సంవత్సరం వచ్చేంత వరకు ఇదే విధంగా కొనసాగుతూ వచ్చింది. ఇక ఆ పాప ఆ ఊర్లో మహాధనిక రైతైనటువంటి ధర్మపరుడైనటువంటి యాగంటి రామయ్య వారి ధర్మపత్ని సుగుణమ్మల యొక్క గారాల బిడ్డ. చాలా రోజులు వారికి సంతానం లేకుండా ఉండేది. చివరకు దైవకృపతో రామయ్య దంపతులకు నలుగురు మగబిడ్డలు, ఒక ఆడబిడ్డ కలిగారు. ఆ ఆడబిడ్డే ఈ పాప. ఆ పాప పేరే శ్రీలక్ష్మి. శ్రీలక్ష్మి పన్నెండవ ఏటకు చేరుకుంటుంది. అయితే ఆమె రజస్వల కూడా కాలేదు ఇంకా. ఆమె యొక్క దైనందిన చర్య ఏమిటో చెప్పుకున్నాం కదా. కామధేను వద్దకు వెళ్ళడం, మూడు ప్రదక్షిణలు చేయడం, అలాగే కామధేను యొక్క పంచితాన్ని స్వీకరించడం. ఇక అదే విధంగా పన్నెండు సంవత్సరాల పాటు కొనసాగుతూ వచ్చిందనమాట. ఇక ఒకనాడు ఒక ఆ యొక్క కామధేనువును ఒక ఆంబోతు సంగమిస్తుంది. అది శ్రీలక్ష్మికి తెలియదు. ఈమె ఏం చేస్తుందంటే యథాప్రకారంగా ఆ యొక్క కామధేనువు యొక్క పంచితానాన్ని సేవిస్తుంది. ఆ పంచితాన ఆంబోతు వీర్యకణాలు ఉండడం, దైవఘటన కారణంగా పెద్ద మనిషి కూడా కానటువంటి ఈ శ్రీలక్ష్మి గర్భం దాల్చడం జరుగుతుంది. అది గర్భం అని కూడా పాపం ఆ పిల్లకి తెలియదు. అప్పుడు కూడా ఆమె కామధేను వద్దకు వెళ్ళడం మాత్రం మానింది లేదు. అయితే ఒకరోజు అలా వెళుతూ ఉంటుంది ఆ పిల్ల. అలా వెళుతూ ఉండగా రచ్చబండ దగ్గర కొందరు పెద్దలు కూర్చొని ఉంటారు. అయితే వారు ఆమెను చూస్తారు. చూసి ఆమె శరీరంలో వచ్చినటువంటి మార్పులను గమనించి నానా రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. మన ఊరి ఆడపిల్లలు ఎంత పద్ధతిగా ఉంటారయ్యా, ఈ రామయ్య కనీసం తన కూతురు పెద్ద మనిషి అయిందని కూడా చెప్పనే లేదు. చూడు ఎక్కడో తిరిగి ఎలా కడుపు తెచ్చుకుందో, ఆ విషయం కూడా దాచివేశాడు చూడండి అని అనుకుంటూ రామయ్యను పంచాయతీకి పిలిపిస్తారు. జరిగినటువంటి విషయం గురించి చెబుతారు. ఇక రామయ్య ఇంటికి వెళ్ళి శ్రీలక్ష్మిని నిందిస్తాడు. వైద్యులు కూడా అది గర్భమే అని చెప్పి తేల్చి చెబుతారు. శ్రీలక్ష్మి నేను ఇంకా రజస్వల కూడా కాలేదు, నాకు గర్భం ఏమిటండి అంటూ విలపిస్తుంది. ఇదంతా కూడా మేం చేసుకున్నటువంటి కర్మమ్మ అంటూ ఆ రామయ్య దంపతులు కన్నబిడ్డను చూసి బాధపడటం తప్ప ఏమీ చేయలేకపోతారు. ఇక ఊరు వారందరూ ఆ వార్త ఆ యొక్క వార్త గురించి చెప్పుకుంటూ ఆ పిల్లని ఎప్పుడూ కూడా ఏదో ఒక విధంగా ఏదో ఒక మాటలు అంటూ ఉండేవారు. ఇక అమ్మలక్కలైతే చెప్పనక్కర్లేదు, ఈ పిల్ల మొహం చూడటం కూడా పాపం అని అనేవారు. ఇక శ్రీలక్ష్మి పాపం ఆ అవమానాలన్నిటికీ కూడా ఎప్పుడూ బాధపడుతూ రోదిస్తూ ఉండేది. అయితే ఆ విషయం గురించి శ్రీలక్ష్మి అన్నలకు తెలుస్తుంది. వారికి తల కొట్టేసినట్లుగా అవుతుంది. కనీసం దారిలో వెళ్ళేటప్పుడు కూడా తలెత్తుకొని తిరిగేటటువంటి అవకాశం లేకుండా చేసింది పిల్ల అని చెప్పి తల్లిదండ్రులకు తెలిసి ఎందుకు ఈ విధంగా ఆ పిల్లని ఏమీ ఏం చేయలేకుండా ఈ విధంగా ఎందుకుంటున్నారనేది వారికి అర్థం కాదు. ఇక ఏదో ఒకటి చేసైనా కానీ ఆ పిల్లను చంపేయాలని చెప్పి సరైనటువంటి సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అదే రోజు రాని వస్తుంది. తల్లిదండ్రులు ఏదో పని మీద పొరుగురుకు వెళ్తారు. ఇక ఈ మగపిల్లలు నలుగురు కలిసి శ్రీలక్ష్మితో ఈ విధంగా చెబుతారు, అమ్మాయి మేము పత్తి కట్ట మండే వేయటానికి పొలానికి పోతున్నాము, నువ్వు మాకు అన్నం పట్టుకుని రా తల్లి అని చెప్పి వాళ్ళు నలుగురు కూడా పొలానికి వెళ్తారు. పాపం శ్రీలక్ష్మి అన్నం కూర వండుకొని మూటగట్టి దారిలో కామధేనువుకు నమస్కారం చేసుకొని పొలానికని చెప్పి బయలుదేరుతుంది. అయితే కామధేనువు ఆమెకు జరగబోయేదంతా కూడా చెప్పి పొలానికి వెళ్ళవద్దు, మీ అన్నలు ఈ విధంగా కుట్ర చేశారు, నిన్ను చంపాలని చెప్పి చూస్తున్నారని చెప్పి చెబుతుంది. అన్నలు చెప్పిన మాట వినాలి కదా, అలా ఎప్పుడూ కూడా వారి మాటను వినకుండా ప్రవర్తించకూడదని చెప్పి కామధేనువుకు చెప్పి ముందుకు వెళ్తూ ఉంటుంది. మరలా అలా వెళ్తూ ఉండగా దారిలో ఒక నాగుపాము శ్రీలక్ష్మికి ఎదురుపడుతుంది. ఎదురుపడి మీ అన్నలు నీపై కుట్ర చేశారు కాబట్టి నువ్వు పొలానికి వెళ్ళవద్దని చెప్పి సలహా ఇస్తుంది. కానీ శ్రీలక్ష్మి వినకుండా అన్నల దగ్గరకు వెళ్తుంది. అయితే నలుగురు అన్నల్లో చిన్నవాడు లింగయ్య అనేవాడు. అతను జరగబోయేదేమిటో ముందే పసిగడతారు. అన్నయ్యలకు ఈ విధంగా చెబుతాడు, అన్నయ్యలు అలా చేయకండిరా, ఒక్కగానొక్క చెల్లి, ఏదో మన తలరాత వికటించి అలా జరిగిందే తప్ప చెల్లి చాలా మంచిది, చెల్లి అసలు తప్పు చేసుండదు, నాకు తెలిసి మనం ఏదో కానీ చెల్లిపైన లేనిపోని విధంగా అనుమానం పెంచుకొని ఆమెను చంపాలని చెప్పి ఈ విధంగా ప్రయత్నాలు చేయడం మంచిది కాదంటూ వారిని అనేక విధాలుగా బ్రతిమలాడతాడు. ఇక మిగతా అన్నలు వినిపించుకోకుండా ముందు నువ్వు బావి దగ్గరకు వెళ్ళి అన్నం తింటాం కదా, పోయి నీళ్లు లేవు, నీళ్లు తీసుకొని రాపో, చెల్లి వచ్చాక అందరం కలిసి అన్నం తిందామని చెప్పి అతన్ని పంపించేస్తారు. ఆ రోజు మిట్ట మధ్యాహ్నం సూర్యుడు బగబగా మండేవేళ శ్రీలక్ష్మి అన్నల దగ్గరకు వెళ్ళి కామధేనువు అలాగే నాగుపాము దారిలో ఏం చెప్పాయో అవంతా కూడా వారికి వివరించి చెబుతుంది. అన్నలు, ఇక మీరు ఈ విధంగా నా పైన కుట్ర పన్నారని చెప్పి కామధేనువు నాగుపాము చెప్పాయి. నేను అసలు వారి మాటలు పట్టించుకోలేదు, మీకోసం అన్నం తీసుకొచ్చాను, రండి తిందామని చెబుతుంది. ఇక అన్నలు ఆ మాటలను తేల్చి పారేస్తారు. అమ్మాయి, నువ్వు అవేమీ కూడా పట్టించుకోమాకు, నువ్వు ఎప్పుడూ కూడా మాకు నువ్వంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా, ముందు నువ్వు మండెపైకి ఎక్కు, మేము పత్తి కట్టలు అందిస్తూ ఉంటాం, అక్కడ చక్కగా పేర్చు అని చెబుతారు. శ్రీలక్ష్మి పన్నెండేళ్ల బాలిక. ఆ మండెపైకి ఎక్కగానే కాసేపు కట్టెలు అందించినట్లుగా నటిస్తారు. ఆ తర్వాత మండె కింద మంట పెట్టేస్తారు. ఒక్కసారిగా నిప్పు బగ్గున లేచి శ్రీలక్ష్మిని చుట్టుముట్టేస్తుంది. ఇక ఆమె ఏం చేయాలో అర్థం కాక విపరీతమైనటువంటి భయంతో పెద్ద పెద్దగా కేకలేస్తుంది. అన్నయ్యలు, నేను ఏ పాపం చేయలేదురా, నన్ను కాపాడండి అంటూ బ్రతిమలాడుతుంది. వాళ్ళు క్రూరంగా అయిపోతారు. ఛీ పాపాత్మురాలా, నీ వలన కుటుంబం పరువు కాస్త పోయింది, చావు, ఈ మంటల్లో పడి చావు అంటారు. వారి కళ్ళ ముందే అలా ఆ పాప మంటల్లో కాలిపోతుంది. ఇక నాగుపాము కూడా అదే మంటలోకి వెళ్ళి కాలిపోతుంది. మంట ప్రభావాన శ్రీలక్ష్మి గర్భం నాలుగు ముక్కలుగా, ముఖం మీద మచ్చ కలిగినటువంటి ఒక కోడిదూడగా వెలువడి బయటకు వచ్చి మృతి చెంది నేలపై పడుతుంది. ఆ క్షణాల్లో ఆమె అన్నల కళ్ళు పోతాయి. గోశాలలో ఉన్నటువంటి కామధేనువు కట్లు తెంచుకొని వచ్చి అదే అగ్నిలో పడి చనిపోతుంది. బావి దగ్గరికి వెళ్ళినటువంటి లింగయ్య జరిగిందంతా చూసి అన్నలను నిందించి తల కొట్టుకుంటూ విలపిస్తూ ఉంటాడు. ఇక ఈ అలజడంతా విన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా అక్కడకు పరిగెత్తుకుంటూ వస్తారు. వచ్చి చూస్తే ఏం జరుగుతుంది? పాపం అక్కడ శ్రీలక్ష్మి చనిపోయి ఉంటుంది. అసలు శ్రీలక్ష్మికి గర్భం రావడానికి కలిగినటువంటి కారణం ఏమిటి? ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీలక్ష్మి నిలువున కాలిపోయిన తర్వాత జనమందరూ కూడా అక్కడకు చేరుకుంటారు. ఆ సమయంలో భూమి చీలిపోతుంది. ఆ చీలిక నుండి ఒక స్వర్ణ ప్రతిమ బయటకు వెలువడుతుంది. ఆ ప్రతిమ నుండి జనులందరికీ కూడా ఒక సందేశం వినిపిస్తుంది. ఓ జనులారా, నేను యాగంటి వారింట ఆడపడుచుగా ఒక కారణాన పుట్టాను. వారికి విషయం తెలియక నన్ను తగలబెట్టేశారు. ఈరోజు శుక్రవారం, అలాగే ఈ ఘటన ఈరోజు జరిగింది. కాబట్టి ప్రతి శుక్రవారం నాకు పసుపు కుంకుమ ఇవ్వండి. నన్ను ఇలా చేసినటువంటి అన్నల వంశం నేను అనుభవించినటువంటి బాధ కారణంగా నశించిపోతుంది. నన్ను ప్రాణాలతో ఉంచాలని కోరినటువంటి చిన్నన్న లింగయ్య వంశం వర్ధిల్లుతుంది. నాకు ఏ విగ్రహం కల్పించవద్దు, నాకు ఆలయం వద్దు. మండు టెండలో నన్ను దహనం చేశారు కాబట్టి నా భక్తులు కూడా ఎండలో ఉండి నన్ను స్మరించుకోవాలి. నేను ఇదే చోట భూమిలో నిక్షిప్తమై ఉంటాను. నన్ను బయటకు తీసే ప్రయత్నం చేయవద్దు. అలా ఎవరైతే చేస్తారో వారి శిరస్సు వేయి ఒక్కలవుతుంది. అగ్ని ప్రవేశం చేసినటువంటి కామధేనువు మూడు పసుపు ముద్దలుగా మిరియాల గ్రామస్తులైనటువంటి యాదవ వంశస్థులకు ఇలవేలుపుగా ఆవుదేవర అనే పేరుతో చేరుతుంది. ఆవుదేవర పేరుతో మిరియాలలో యాదవులందరూ కూడి ఐదు రోజుల పాటు ఘనమైనటువంటి ఉత్సవాలు జరుపుతారు. ఇక నన్ను కొలిచే వారిని ఆదరించి వారి కోరికలందరినీ కూడా నేను తీరుస్తానని చెప్పి మంత్రం చెప్పి ఆ యొక్క ప్రతిమ భూమిలోకి వెళ్ళిపోతుంది. అది జరిగిన తర్వాత అన్నలకు పోయినటువంటి దృష్టి మరలా వస్తుంది. ఇక ఆ గ్రామంలో కొంతకాలం తర్వాత కాలసర్పాలు తిరుగాడటం ప్రారంభమవుతాయి. ప్రజలందరూ కూడా ఎవరైతే ఆ తల్లిని నిందించారో ఆ ప్రజలందరూ కూడా భయంతో ఊరు విడిచి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆ తరువాత భూకంపాలు కూడా తరచూ రావడం మొదలవుతాయి. ఆ ఊరు మొత్తం నిర్మానుష్యంగా మారిపోతుంది. అయితే ఒక నంబి భక్తుడు అక్కడే ఉండి అమ్మవారి ప్రతిరూపంగా ఒక రాతిని పెట్టుకొని పూజ చేస్తూ ఉండేవాడు. అతను ప్రతిష్ఠించినటువంటి ఆ రాయే ఇప్పుడు పీఠంగా ఏర్పడింది. అప్పటి నుండి నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారు భక్తుల పాలిట కొంగు బంగారంగా కోరినటువంటి కోరికలను తీరుస్తూ పూజలు అందుకుంటూ ఉంటుంది. నేటికీ కూడా భక్తులందరి మన్ననలను పొందుతున్నటువంటి ఆ తల్లి భక్తుల యొక్క మొక్కులను చెల్లించుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఆ తల్లి జాగ్రత్తగా సంరక్షిస్తూ ఉంది. అలాగే వారి కోరికలను ఆ తల్లి మహిమ వలన తీర్చుకొని భక్తులు కూడా ఎంతో సంతోషిస్తూ ఉన్నారు. అసలు ఈ అమ్మవారు ఈ విధంగా మానవ జన్మ ఎందుకు పొందింది? అర్ధాంతరంగా కన్యగానే గర్భం దాల్చి ఎందుకు ఈ విధంగా కాల్చి చంపబడిందో తెలుసుకుందాం. ఒకనాడు కైలాసంలో ప్రమదగణాలు శివపార్వతుల సన్నిధిలో నాట్యం చేస్తూ ఉంటాయి. అందులో నంది కూడా నృత్యం చేస్తూ ఎంతో సంతోషంగా నృత్యంలో పాల్గొంటాడు. అయితే ఆ సమయంలో ఉన్నట్టుండి విష్ణుమాయ పార్వతీదేవిని కమ్ముతుంది. నాలుగు కాళ్లతో విచిత్రంగా ఆడుతూ ఉన్నటువంటి నందిని చూసి ఆమె విపరీతంగా నవ్వుతుంది. అది చూసినటువంటి నందీశ్వరుని తండ్రి తండ్రి శిలాద మహర్షి అమ్మవారి దగ్గరకు వెళ్ళి, తల్లి, నాట్యం చేస్తున్నటువంటి నా కొడుకును చూసి ఎందుకమ్మా అలా పరిహసించావు అని అడుగుతాడు. అప్పుడు పార్వతీదేవి అంటుంది, మునీశ్వర, నీ కొడుకు నృత్యంలో భావమేది, తాళమేది, శృతిలయలేవి? అసలు నాలుగు కాళ్లతో ఈ నృత్యం ఏమిటి? అసలు ఈ నాలుగు కాళ్ల జంతువును నీ భార్య గర్భంలో ఏ విధంగా మోసిందయ్యా? అసలు ఆవిడ మనిషేనా అని అంటుంది. అప్పుడు శిలాద మహర్షికి ఆగ్రహం, రోషం కలుగుతాయి. అమ్మా, మీరు మహాదేవుడి ఇల్లాలు, ఒక మునీశ్వరుడి భార్యను అవమానిస్తారా? అయితే ఇందుకు నా శాపం గురించి వినండి. మీరు కూడా మనిషిగా భూమిపై పుడతారు. పన్నెండేళ్ల వయసులో కనీసం రజస్వల కూడా కాకుండా గర్భాన్ని ధరుస్తారు ధరిస్తారు. ఆ యొక్క గర్భాన్ని ధరించి తిరుగుతూ ఉంటే మిమ్మల్ని చూసిన అందరూ కూడా గేలీ చేస్తారు, అవమానిస్తారు. మీ ఇంట్లో మనుషులే నిన్ను చేదరించుకొని నిన్ను మంటల్లో వేసి చంపేస్తారు అని అంటాడు. అప్పుడు అమ్మవారు, మహానుభావా, నేనేదో హాస్యం కోసం వినోదంలో నవ్వాను, కానీ దానికి మరి ఇంతటి ఘోరమైనటువంటి శాపమా? వద్దు వద్దు, ఈ శాపం నుండి ఈ యొక్క శాప విమోచన మార్గం గురించి చెప్పండి అంటుంది. అప్పుడు ఆ మహర్షి, భూలోకంలో ఒక భక్తుడు ఇంట పుడతావు, కామధేనువు కూడా ఆ ఇంట్లో పుడుతుంది. ఆ యొక్క గోవు వలన నీకు మాయా గర్భం వస్తుంది. నీ గర్భంలో ఈ యొక్క నందీశ్వరుడు సూక్ష్మ రూపంలో ఉంటాడు. నీవు అగ్నిలో దహనం చేయబడిన తరువాత శాప విమోచనమై కైలాసాన్ని చేరుకుంటావు. నీ యొక్క భూలోక జీవితం కారణంగా భక్తుల పాలిట ఇలవేల్పువై నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారిగా గొప్ప పేరును పొందుతావని చెబుతాడు.
ఈ విధంగా ఈ యొక్క శాప కారణంగానే పార్వతీదేవి శ్రీలక్ష్మి అనే పేరుతో జన్మ తీసుకొని మాయ కారణంగా పన్నెండో ఏట విచిత్రమైనటువంటి గర్భాన్ని దాల్చి సాక్షాత్తు స్వయంగా తన యొక్క అన్నల చేతే తగలబెట్టబడి దేవతగా రూపుదాల్చి శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారిగా ప్రజలందరినీ కూడా అనుగ్రహిస్తూ ఇప్పటికీ కూడా ఉంది. ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో కళింగ దేశంలో వెంకటాచారి అనే ఒక కంసాలి వ్యక్తి ఉండేవాడు. అతను అతను చేసేటటువంటి పనిలో ఎంతో నైపుణ్యం చెందినవాడిగా గొప్ప పేరును తెచ్చుకుంటాడు. అయితే వెంకటాచారి, అతని భార్య సుమతి ఎంతో దైవభక్తులు. ఆ దంపతులకు ఇద్దరు ఆడపిల్లలు, శారద, నీరజ. వారు కూడా చక్కగా చదువుకుంటూ తల్లికి తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ ఉండేవారు. ఇక వెంకటాచారి నైపుణ్యం కలవాడే కానీ ఎప్పుడూ కూడా అతను చేసేటటువంటి పనిలో కల్తీకి పాల్పడకుండా చక్కగా నిజాయితీగా పనిచేసుకుంటూ ఉండేవాడు. అయితే మిగిలినటువంటి తోటి కంసాలులందరూ కూడా కక్కుర్తిపడి కల్తీ చేసి తక్కువ సొమ్ములకే పనులు ఒప్పుకుంటూ ఆ యొక్క పనులు చేసుకుంటూ ఉండేవారు. దీనివలన వెంకటాచారికి ఆదాయం అంత ఎక్కువగా ఉండేది కాదు. అయితే ఏదో వచ్చినటువంటి సొమ్ముతో కాలం గడుపుకుంటూ వస్తూ ఉండేవాడు. అయితే అలా రోజులు గడుస్తూ ఉండగా పెద్ద కూతురికి వివాహ వయసు వస్తుంది. నెమ్మదిగా సంబంధాలు వెతకడం మొదలు పెడతారు. కానీ ఎక్కడా కూడా ఏ సంబంధం ఆమెకు కుదరదు. ఇక వెంకటాచారి పక్క ఇంట్లో కృష్ణశర్మ అనే పురోహిత కుటుంబం ఉండేది. కృష్ణశర్మ భార్య పేరు రుక్మిణి. ఈ రుక్మిణి అలాగే వెంకటాచారి భార్య అయినటువంటి సుమతి ఇద్దరూ కూడా చాలా చక్కగా స్నేహితులుగా ఉండేవారు. కృష్ణశర్మ అలాగే రుక్మిణి దంపతులకు పద్మప్రియ అనేటటువంటి కుమార్తె ఉండేది. ఆమె వయసు సుమారు ఏడు సంవత్సరాలు ఉంటుంది. ప్రతిరోజు కూడా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పూలను కోసుకొని సుమతికి తెచ్చి ఇస్తూ ఉండేది. అంతేకాదు, రోజు ఒక గంట సేపైనా వాళ్ళ ఇంట్లో గడిపి వెళ్ళేది. వెంకటాచారి పెద్ద కుమార్తె శారద పెళ్లి ఎంతవరకు కూడా నిశ్చయం కాకపోవడంతో ఆ దంపతులకు ఎంతో బెంగగా ఉండేది. అయితే ఒకనాడు కృష్ణశర్మ భార్య రుక్మిణి సుమతితో ఇలా చెబుతుంది. ఒక వారం రోజుల పాటు రుక్మిణీ కళ్యాణం పారాయణ చేయమని చెబుతుంది. ఆ విధంగా శారద పారాయణం చేయగానే మరునాడే మంచి వరుడితో వివాహం నిశ్చయమవుతుంది. అయితే వివాహానికి కావలసినటువంటి సొమ్మును సేకరించి పెట్టుకోవడం అనే పనిలో చక్కగా ఏ విధంగా సొమ్మును సేకరించాలా అనే ఆలోచనలతో ఆ ధోరణిలో ఉంటాడు వెంకటాచారి. ఇన్నేళ్లుగా కంసాల వృత్తి చేస్తున్నాను, అయినప్పటికీ కూడా కూతుర్లకు కనీసం బంగారు గాజులు కూడా చేయించలేకపోయానే అని చెప్పి ఎంతో వేదన చెందుతాడు. ఇక సుమతి అయితే రోజు ఉదయాన్నే పూజ చేసేటప్పుడు మహాలక్ష్మీదేవికి అనేక విధాలుగా ఎన్నో స్తోత్రాలతో ఆ తల్లిని పూజిస్తూ ఉండేది. వివాహం దగ్గర పడుతుందమ్మా, దయచేసి వివాహానికి కావలసినటువంటి సొమ్మును మాకు సమయానికి అంది వచ్చేలా చేయి తల్లి అంటూ ఆ తల్లిని ప్రార్థిస్తూ ఉండేది.
అయితే రోజులలా గడుస్తూ ఉండగా ఒకనాడు పద్మప్రియ రోజులాగే పువ్వులు తీసుకుని ఉదయం పూజా సమయానికి రాదు. రోజు తప్పకుండా వస్తుంది కదా పిల్ల, మరి ఈరోజు రాలేదేమిటా అని ఆ సుమతి ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో గుమ్మంలో గజ్జల చప్పుడు వినిపిస్తుంది. పద్మప్రియ చెంగు చెంగున రానే వస్తుంది. రావడానికి ఆలస్యమైందని చెబుతూ పువ్వులు తీసి సుమతి చేతిలో పెడుతుంది. ఆ రోజు పద్మప్రియ రోజు కంటే కూడా అందంగా ఎంతో తేజస్సుతో కనిపిస్తుంది సుమతికి. సుమతి పద్మప్రియను ఇలా అడుగుతుంది, ఈరోజు నీ పుట్టినరోజా? ఇంత చక్కగా ఉన్నావు, ఇంత చక్కగా అలంకరించుకున్నావు అని అడుగుతుంది. లేదత్తయ్యా, రోజులాగానే తయారయ్యానే, స్నానం చేయడం కాస్త ఆలస్యం కావడంతో పువ్వులు తీసుకురావడం ఆలస్యమైంది. అది సరే కానీ ఇదిగో ఈ జత బంగారు గాజులు అమ్మ నీకు చూపించమంటూ చెప్పింది, కొత్తగా కొనుక్కుందంట, ఒకసారి నిన్ను చూడమని చెప్పింది అని చెబుతుంది. అప్పుడు సుమతి ఆ గాజులు తన చేతిలోకి తీసుకొని చూస్తూ ఉండగా పద్మప్రియ ఇప్పుడే వస్తానంటూ చెంగున బయటకు వెళ్తుంది. సుమతి ఆ గాజులను దేవుడి దగ్గర ఉంచుతుంది. కాసేపైన తర్వాత పద్మప్రియ రాగానే ఇచ్చేద్దాంలే అనుకుంటుంది. అలా వంటింట్లోకి నైవేద్యం తీసుకొని రావాలని చెప్పి వెళ్తుంది. పాయసం పూర్తవగానే తీసుకొని వచ్చి పూజా గదిలో కూర్చుంటుంది. ఎదురుగా రెండు జతల బంగారు గాజులు కనిపిస్తాయి సుమతికి. ఇవేమిటి, ఇవెక్కడి నుండి వచ్చాయి? తానిక్కడ పెట్టింది ఒక జతే కదా, లేదా నేనేమైనా పరధ్యానంలో ఉండి గమనించుకోలేదా? పద్మప్రియ నా చేతికి రెండు జతలు ఇచ్చిందా అని ఆలోచిస్తూ పూజ పూర్తి చేసి భగవంతుడికి నైవేద్యం పెడుతుంది. ఈ రెండు జతల గాజులను తీసుకుని రుక్మిణికి ఇవ్వాలని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఆమెను చూసినటువంటి రుక్మిణి, ఏమిటి వదినా చేతిలో ఆ బంగారు గాజులు ఎక్కడివి, పిల్లలిద్దరికీ చేయించావా అని అడుగుతుంది. అది విన్నటువంటి సుమతికి నోట మాట రాదు. అదేమిటి వదినా, ఇందాకే కదా పద్మప్రియ వచ్చి ఈ గాజులు ఇచ్చింది, నీవు కొనుక్కున్నావని నాకు చూపించమని చెప్పింది కదా అని చెబుతుంది. అప్పుడు రుక్మిణి, అదేమిటి వదినా, పద్మప్రియ మీ ఇంటికి రావడం ఏమిటి? నిన్నటి నుండి పిల్లకి ఒకటే జ్వరం, మంచం కూడా దిగనే లేదు, ఎక్కడికి వెళ్ళనే లేదు. అసలు ఆమె మీ ఇంటికే రానప్పుడు ఈ గాజులు నీకెలా తెచ్చిస్తుంది? అయినా నేను ఈ మధ్య అసలు గాజులే కొనుక్కోలేదని చెబుతుంది. అది విన్నటువంటి సుమతికి ఎంతో ఆశ్చర్యం వేస్తుంది. మరి ఇందాక వచ్చిందెవరు, ఆ గాజులు నాకు ఇచ్చిందెవరు అని ఆలోచిస్తూ ఉండగా ఆ వచ్చింది సాక్షాత్తు ఆమె ప్రతినిత్యము కూడా కొలుచుకునేటటువంటి జగత్కర్త, జగత్ సృష్టికర్త భార్య అయినటువంటి ఆ మహాలక్ష్మీదేవ అని అనిపిస్తుంది. ఆ విషయమే రుక్మిణితో కూడా చెబుతుంది. ఇక వారిద్దరూ కూడా ఎంతో ఆశ్చర్యపోతారు, మరెంతో ఆనందిస్తారు. జరిగినటువంటి విషయమంతా కూడా వారి భర్తలకు చెబుతారు. వెంకటాచార్య దంపతుల యొక్క సంతోషానికి అంతే లేదు. వచ్చింది సాక్షాత్తు ఆ మహాలక్ష్మీదేవని చెప్పి తెలుసుకుంటారు. తమను అనుగ్రహించినటువంటి ఆ జగన్మాతను ఎన్నో విధాలుగా స్తుతిస్తారు. తమ కుమార్తెలకు సాక్షాత్తు ఆ మహాలక్ష్మీదేవే బంగారు గాజులను అనుగ్రహించిందని ఎంతో సంతోషిస్తారు. ఇద్దరూ కూడా పూజ గదిలో నుంచొని జగన్మాతను నమస్కరిస్తూ ఇలా అంటారు. ఓ లోకజనని, దారిద్ర్య దుఃఖాన్ని పాపాంధకారాలను పారద్రోలేటటువంటి అమృతమూర్తి, దీనులైన వారి బాధలను అన్నిటినీ కూడా అర్థం చేసుకొని వాటిని వెంటనే నశింపచేసేటటువంటి నీ యొక్క కరుణా కటాక్షాలను మా మాపై ప్రస ప్రసరించావా తల్లి, నీకివే మా నమస్కారములమ్మా. నిజంగా దయగలిగినటువంటి నీ యొక్క కడగంటి చూపులతో నీ యొక్క కరుణామృతాన్ని మాపై ఎప్పుడూ కూడా ఎల్లవేళలా ఇలాగే కురిపిస్తూ ఉండు తల్లి. నిజంగా నీవు సర్వమంగళప్రదాయనివి. సకల చరాచర జగత్తు యందు నీవే వ్యాపించి ఉన్నావు. నీకు ఇవే మా ప్రణామములు. నిన్ను నమ్మిన వారికి సర్వశుభాలను అనుగ్రహించేటటువంటి ఓ లోకపావని, నీకివే మా నమస్కారములమ్మా అంటూ ఆ తల్లిని పరిపరి విధాలుగా ప్రార్థిస్తారు. ఇక మహాలక్ష్మీదేవిని ప్రార్థించిన వారికి సర్వ సౌభాగ్యాలు సమకూరుతాయండి. ఎటువంటి అనారోగ్యం దరిచేరదు. మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన వలన అనిమ, మహిమ, గరిమ, లగిమ, ప్రాప్తి, ప్రాఖ్యామము, ఈశిత్వము, వసిత్వము అనేటటువంటి అష్టసిద్ధులు లభిస్తాయి. మానవుడికి ఆధ్యాత్మికంగా కూడా ఉన్నత శిఖరాలకు ఎదగడానికి ఆ తల్లి అర్చన ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే గత జన్మలలో చేసినటువంటి పాపంగా ఆ పాపాన్ని మనం ఎప్పుడైతే అనుభవిస్తూ ఉన్నామో దానిని దారిద్ర్యంగా పిలువబడుతుంది. ఈ జన్మలో పుణ్యకార్యాలు పుణ్యకార్యాలు చేయడం వలన ఇది కూడా నశించి ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి ఓ జగన్మాత, నీకివే మా నమస్కారములు. ఓ మహాలక్ష్మి, నీకివే మా ప్రణామ ప్రణామాలు. ఓ జగజ్జనని, నీకివే మా నమస్కారములు అనుకుంటూ ఆ దంపతులు ఆ తల్లిని ఎన్నో విధాలుగా స్తుతించి ఎంతో సంతోషిస్తారు. విన్నారు కదండి ఈరోజు చెప్పుకున్న కథలు మీ అందరికీ నచ్చాయనుకుంటాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.